Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను. ఆదికాండము నలభై ఒకటి యాభై రెండు. బయట వర్షం కురుస్తోంది. ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు. వర్షపు చినుకులు కుండపోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి. అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరెన్నెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి. తడిసిన నేలలో నుండి పుట్టుకొచ్చే వేల కొద్ది పూలని, అవి వికసించే ఆ ప్రదేశాన్నంతటినీ రంగులతోనూ సువాసనతోనూ నింపటం అతను చూస్తున్నాడు. అతని పెదవులపై ఓ పాట ఉదయించింది. నాకైతే ఈ వాన వాన కాదు, పూలవానే. ఆమెన్.